నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం పి గొందూరు గ్రామానికి చెందిన స్వయంభూ మాతృశ్రీ గండిపోచమ్మ తల్లి విగ్రహాన్ని గ్రామస్తులకు, ప్రధాన పూజారికి తెలియజేయకుండా అంగులూరు గ్రామానికి సమీపాన గల రామదాసు కొండపై ఆలయ ఎగ్జిక్యూటివ్ అధికారి రెండవ పూజారి అయిన సోదే వెంకన్న దొర, కొండబాబు, మడకం బుచ్చన్న దొరల ప్రతిష్ఠించారు. గండిపోచమ్మ తల్లి ఆలయం గొందూరు గ్రామానికి చెందినది అయితే అమ్మవారి విగ్రహాన్ని వేరే గ్రామ పరిధిలో ప్రతిష్ఠించడం వలన గ్రామస్తులందరూ మా ఇలవేల్పైన అమ్మవారిని మా గ్రామ పరిధిలోని నిర్మించి దానిని అభివృద్ధి చేయాలని కోరారు. గ్రామస్తులకు గాని ప్రధాన పూజారికి గాని తెలియజేయకుండా ఎవరైతే ఈ విగ్రహ ప్రతిష్టను చేపట్టారో వారిపై తగు చర్యలు చేపట్టి శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
అక్కడ అమ్మవారిని కాదని వేరే గ్రామంలో అంగులూరు అనే గ్రామంలో కొండపైన పక్కన శివాలయం ఉంది. ఆ శివ.